శ్రీ రాచపూడి నాగభూషణం డిగ్రీ మరియు పీజీ అటానమస్ కళాశాలలో ఘనంగా విజయ్ దివాస్. దేశ సంరక్షణ కోసం జీవితాలను దారపోసిన సిపాయిలను స్మరించుకోవటం మా బాధ్యత అని కళాశాల పరిపాలనా అధికారి రాచపూడి వెంకట సాయికృష్ణ అన్నారు. నేడు శ్రీ రాచపూడి నాగభూషణం డిగ్రీ మరియు పీజీ కళాశాలలో విజయ్ దివాస్ ను పురస్కరించుకుని దేశ రక్షణలో సేవ చేసిన మాజీ జవాన్లతో కలిసి కళాశాల ఎన్సీసీ క్యాడెట్స్, విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ శ్రీ రాచపూడి నాగభూషణం కళాశాల నుంచి నాలుగు రోడ్ల కూడలి వరకు చేరుకుని అక్కడ ఆర్మీ జవాన్లు అమరవీరుల స్తూపానికి పూలదండ వేసి నివాళులర్పించారు. అనంతరం ర్యాలీ ప్రభుత్వ బాలుర హైస్కూల్ వరకు కొనసాగింది. ప్రభుత్వ బాలుర పాఠశాలలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో విద్యార్థులు పాల్గొని రక్తదానం చేశారు. 1971లో బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో భారతదేశం పాకిస్తాన్పై విజయం సాధించినందుకు ప్రతి సంవత్సరం డిసెంబర్ 16న ఈ విజయ దివాస్ ని జరుపుకుంటారని రిటైర్డ్ ఆర్మీ జవాన్ జి శ్రీనివాసులు తెలిపారు. కార్యక్రమంలో రామకృష్ణయ్య, శ్రీనివాసులు, పెంచలయ్య, కృష్ణఫర్, వెంకటేష్, మల్యాద్రి తదితర మాజీ జవాన్లు, కళాశాల ఎన్సీసీఎస్ఓ లెఫ్టినెంట్ టి బాలా ఓబులేషు, కళాశాల నేవీ వింగ్ సిటిఓ హజ్మత్ అలీ, అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
విజయం సాధించినాం కాబట్టి దాని సందర్భంగా మనం ఈ రోజు విజయ దివోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అప్పట్లో కలిసి ఉన్న పాకిస్తాన్ ని డివైడ్ చేసి వాళ్ళకు సపరేట్ బంగ్లాదేశ్ అనే పేరు పెట్టి వాళ్ళకు సపరేట్ ఇచ్చినాం అప్పుడున్న ఇందిరాగాంధీ. సో దాని గుర్తుగా ఈ రోజు విజయ దివోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ మొత్తము క్రెడిట్ ఎవరిదంటే మన సైనికులది. సో కాబట్టి సైనికుడు ఎక్కడ ఉన్నా వాళ్ళని గౌరవించడం మనందరి బాధ్యత. వారు రిటైర్డ్ అయిన వారైనా సరే, సర్వీస్ లో ఉన్నవారైనా సరే, వాళ్ళ కుటుంబ సభ్యులైనా సరే, దేశం కోసం ప్రాణం ఇచ్చేది ఎవడంటే ఒకే ఒక సైనికుడు. సో మిగతా జాబులన్నీ ఉన్నాయి, కాదని చెప్పట్లేదు. ముఖ్యంగా మనము సైనికులను గౌరవించాలని నా మనవి. సో ఈ విధంగా ప్రతి ఒక్క కాలేజీలోనూ, ప్రతి ఒక్క స్కూల్లోనూ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని నా అభిప్రాయం. ముఖ్యంగా మన సార్ గారు, సాయి సార్ గారు దీన్ని మంచిగా ప్రతి సాట ఆయనకు దేశభక్తిని పిల్లలలో బాగా నింపుతున్నాడు. అలాగనే ఎన్సీసీ విద్యార్థులు వీళ్ళందరూ వచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి సంవత్సరం మీరు రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరోసారి నా నమస్కారాలు చేసుకుంటూ.
సార్ ఇది చూడండి సార్. Okay sir.
ఓడిపోయినారు. 1999వ సంవత్సరంలో కార్గిల్ దివస్ అనే కార్గిల్ యుద్ధంలో కూడా వాళ్ళు ఓడిపోయినారు. ప్రతిసారి రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఏమైందంటే ఈ మధ్య కాలంలో బంగ్లాదేశ్ వాళ్ళకు మనము ఆరాధ్యులం అయిపోయి వాళ్ళ మనందరినీ ఈ రోజు ఇక్కడికి చేసిన ప్రతి ఒక్కరికి వందనాలు. విజయం అంటే విజయం సాధించినటువంటి దివస్ అంటే రోజు, విజయం సాధించినటువంటి గొప్ప రోజు. ఎవరి మీద విజయం సాధించినాము, ఎవరు సాధించినాము అనేటువంటిది మనం ఆలోచిస్తే పాకిస్తాన్ మీద 1971వ సంవత్సరంలో ఆ పాకిస్తాన్ ముస్లింలు వాళ్ళు ఎప్పుడు యుద్ధానికి సిద్ధపడతానే ఉంటారు, ఓడిపోతానే ఉంటారు. ప్రతిసారి భారత్ అంటే వాళ్ళకి చాలా కోపమే. బంగ్లాదేశ్ వాళ్ళు కలిసి ఉండేవాళ్ళు. బంగ్లాదేశ్ అంటే తూర్పు పాకిస్తాను, ఆ తర్వాత పాకిస్తాన్ అంటే మామూలు పాకిస్తానే. ఆ ఈ రెండింటికి పడి వాళ్ళు బానిసలుగా చూస్తూ ఉండే వాళ్ళు ఆ రోజుల్లో బంగ్లాదేశ్ వాళ్ళను.
వాళ్ళ మీద యుద్ధానికి పోయినప్పుడు మనం వాళ్ళకి సపోర్ట్ గా నిలబడి బంగ్లాదేశాన్ని గెలిపించినాం. అప్పుడు వాళ్ళు బందీలుగా చేసినట్టు వాళ్ళకి విముక్తి కలిగిందనమాట. అప్పుడు 93,000 మంది పాకిస్తానీలను మన వాళ్ళు బంధించినారు, లొంగిపోయినారు వాళ్ళు 93,000. ఇది ఎంత పెద్ద యుద్ధం అంటే రెండో ప్రపంచ యుద్ధం తర్వాత పెద్ద యుద్ధం అన్నమాట. అప్పుడు బంగ్లాదేశ్ కు, అప్పుడు బంగ్లాదేశ్ పేరు పెట్టలే, దానికి ఫ్రీడమ్ వచ్చింది, స్వేచ్ఛ వచ్చింది. అప్పటి నుంచి బంగ్లాదేశ్ సపరేట్ దేశంగా మారింది. కానీ ఈ పాకిస్తాన్ వాళ్ళు ముస్కరులు ఎప్పుడు
కొంచెం వెనక్కి సార్. మీరు
దాదాపు 20 సంవత్సరాలు మిలిటరీలో పనిచేశాను. సో ముఖ్యంగా ఈ రోజు డిసెంబర్ 16 చరిత్రలో కని విని ఎరుగని రోజు అనమాట. ప్రపంచ దేశాలకు భారతదేశం సత్తా ఏంటో చూపించిన రోజు. అంటే మన శత్రువులు మన ముందట మోకాళ్ల మీద నిలబడి శరణు కోరినారు, అయ్యా మమ్మల్ని కాపాడండి, మేము మీతో ఏం చేసుకోలేము, మీరు మహా గొప్ప వాళ్ళు అని. సో ఎప్పటికీ భారతదేశం గొప్పగానే ఉంటుంది. అది పూర్వమైనా సరే, ఇప్పుడైనా సరే, ఫ్యూచర్ అయినా సరే భారతదేశం ఎప్పటికీ గొప్పగానే నెంబర్ 1 గానే ఉంటుంది. సో 16 డిసెంబర్ 1971 ఇందాక మన సారు పెద్దలు చెప్పినటువంటి దాని ప్రకారము ప్రపంచంలోనే అతి పెద్ద సంఖ్యలో మన ముందు శరణు కోరినారు పాకిస్తాన్. సో ఆ రోజు మనం విజయం సాధించినాం కాబట్టి దాని సందర్భంగా మనం ఈ రోజు విజయ దివోత్సవాన్ని జరుపుకుంటున్నాం.